ప్రస్తుతం టాలీవుడ్ లో Keerthy Suresh టాప్ పొజిషన్ లో లేకున్నా ఒక మోస్తరు హీరోయిన్ రేస్ లో మాత్రం ఉందని చెప్పొచ్చు. Keerthy Suresh ఇటీవల నటించిన Nenu Sailaja, Nenu Local movies box office వద్ద మంచి విజయంను సొంతం చేసుకున్నాయి. దాంతో ఈ ముద్దుగుమ్మ తన రెమ్యునరేషన్ ను అమాంతం పెంచేసిందట. చేసిన రెండు సినిమాలతోనే ప్రేక్షకుల చూపుల్ని ఆకర్షించిన ఈ భామ పవన్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో వచ్చే మూవీలో అవకాశం సంపాదించింది. ఈ మూవీ కోసం దాదాపు 3 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్టుగా చెప్పుకుంటున్నారు. తెలుగు, తమిళ భాషల్లో రూపొందనుండటం వలన, షూటింగ్ కి ఎక్కువ టైం తీసుకోనుండటం వలన ఆమె అంత అడిగిందట. అయితే ఈ ప్రాజెక్టు తర్వాత తీయబోయే సినిమాలకు కూడా కీర్తి అంతే డిమాండ్ చేయాలని అనుకుంటోందట. అమ్మడు అడిగే మొత్తం నయనతార పారితోషికానికి దగ్గరగా ఉండటంతో దర్శక నిర్మాతలు ఆశ్చర్యపోతున్నారట. అయితే వెలుగున్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సూత్రాన్ని ఆ ముద్దుగుమ్మ ఫాలో అవుతున్నట్టు ఉంది. ఒక్కవేళ Keerthy Suresh తర్వాత చేయబోయే ప్రాజెక్టు ఫెయిల్ అయితే కనుక అప్పుడు ఖచ్చితంగా తన రెమ్యునరేషన్ తగ్గించాల్సి వస్తుందని సినిమా వర్గాల టాక్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.